ఎందుకు దానం నాగేందర్ ఇష్యూ అలానే అయినట్టుంది, ఏదో బస్తీలను మీరు.
దానం నాగేందర్ ఇష్యూ అది కాదు. దానం నాగేందర్ గారి ఇష్యూ మీరు చూస్తే కనుక పార్క్లోకి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి కమర్షియల్గా కొన్ని టీ బంకులు, చాయ్ బంకులు అవి కూడా పెట్టినారనమాట.
ఓకే.
పెట్టి వాళ్ళకి వెనకాల బస్తీ ఉన్నది, ఆ బస్తీని మేము కూల్చలేదే.
అదే ఈ కమర్షియల్ వాళ్ళని.
బస్తీ కాకుండా ఈ ఎదురుగా వచ్చిన పార్క్ని సెక్యూర్ చేసుకోవడానికి చూసాం.
ఓకే. ఓకే.
సో వెనకాల బస్తీ మీదకి పోలేదే, బస్తీ అది గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది. వాళ్ళకి తర్వాత డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కట్టించాలనే ప్రతిపాదన అయ్యి ఉన్నాయని చెప్పారు.
అవును. ఇప్పుడు హిమాయత్ సాగర్, గండిపేట ఆ చెరువుల్లో కూడా చాలా ఫామ్ హౌస్లు, కేటీఆర్ ప్రెస్ మీట్ మీరు చూసుంటారు, కొంతమంది కాంగ్రెస్ నేతల పేర్లు కూడా చెప్పారు.
అవును అవును.
అందులో ఎక్కువ మంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, అది వేరే విషయం. అంటే వాళ్ళ వైపు కూడా hydra వెళ్తుందా?
ఎందుకు వెళ్ళదు అనుకుంటున్నారు? రేపు ఒకసారి నేను ఎంక్వైరీ ఎప్పుడు వెళ్తుంది అంటే కనుక సడన్గా రేపు ఎంక్వైరీ అంతా అయిన తర్వాత రేపు అక్కడ ఆ ప్రాంతంలో కనుక ఎవరు నిజంగా ఎఫ్టీఎల్లో ఉంటారో ఎఫ్టీఎల్ దాంట్లో కూడా ప్రయారిటైజ్ చేస్తాం.
అంటే ఎప్పుడు వెళ్తుంది? టైం తీసుకుంటారా ఇంకా? ఉంటుంది ఖచ్చితంగా.
గండిపేట దగ్గర మేము చేసింది ఎఫ్టీఎల్ ఉన్న వాళ్ళని, బఫర్లో ఉన్న వాళ్ళని టచ్ చేయలేదు.
ఓకే.
గండిపేటలో ఎఫ్టీఎల్ ఉన్న వాళ్ళని మేము వెళ్ళాం. ఎఫ్టీఎల్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎఫ్టీఎల్ అంటే చెరువే, ఇక చెరువు అంతే ఏం లేదు.
చెరువే అది, ఎఫ్టీఎల్ అంటే చెరువే.
ఎఫ్టీఎల్ is చెరువు, బఫర్ అంటే పక్కన ఉండే ప్లేస్.
బఫర్ జోన్ డిఫరెంట్గా 30 to 50 kilometers అలా.
బఫర్ కొంతవరకు మనం కన్సిడరేట్గా ఉండొచ్చాము, కానీ ఎఫ్టీఎల్ అనేదాన్ని అసలు నిర్దాక్షిణ్యంగా ఉండాలన్నమాట.
ఓకే.
సో ఇక్కడ కూడా ఎఫ్టీఎల్లో ఏమన్నా వస్తే కనుక 100% డిమాలిషన్ ఉంటుంది.
అంటే ఒకటి hydra చట్టబద్ధత విషయంలో కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే జిహెచ్ఎంసీ పరిధిలో మీరు లేరు, మీరు జిహెచ్ఎంసీ నిబంధన యాక్ట్ ప్రకారం కూడా రాలేదు, అది హెచ్ఎండి యాక్ట్ ప్రకారం కూడా లేదు, ఇలాంటి చర్చలు వస్తున్నాయి. దాంతోపాటు హైడ్రాను 99 జీవోతో ఇచ్చింది అవుటర్ లోపల మీ ఏవైతే ఉన్నాయో వాటి కోసం. మీరు కొంచెం అవుటర్ దాటి కూడా వెళ్ళినట్లు విమర్శలు వస్తున్నాయి అక్కడక్కడ.
రైట్. అదే ఇప్పుడు మీకు అవుటర్ దాటి వెళ్ళిన దాంట్లో మీరు చూస్తే కనుక ఏది మన గండిపేట దాంట్లో వెళ్ళాం, హిమాయత్ సాగర్ దగ్గర వెళ్ళాం.
హిమాయత్ సాగర్ ఆ ఏరియాలో అవును
ఈవెన్ ఇంకా దూరంగా కూడా మీరు మొయినాబాద్ అక్కడ కూడా వాళ్ళు అడిగారు అనుకోండి 100% ఇస్తాం.
ఉన్నాయి.
అంటే ఇవ్వకూడదని ఏం లేదు, మేము సొంతగా మేము ఆపరేట్ చేసి ఇది ఉంటుంది. సపోజ్ వాళ్ళు మెషినరీ కావాలి, సపోర్ట్ కావాలి, సపోజ్ అక్కడ మొయినాబాద్ పంచాయతీ లేకపోతే ఇంకెవరన్నా మాకు మీ అసిస్టెన్స్ కావండి అని అంటే కనుక 100% ఇస్తాం.
అక్కడ వాళ్ళు అడిగితే వెళ్తారు. ఓకే.
ఆ బిల్ అంతా వాళ్ళు పెట్టుకోవాలి, డెమాలిషన్కి అయ్యే ఖర్చు అంతా వాళ్ళు పెట్టుకోవాలి.
అంటే జనరల్గా ఒక జప్తు చేయాలన్నా, ఒక డిమాలిష్ చేయాలన్నా, ఏది చేయాలన్నా ఇన్ జనరల్ ఖచ్చితంగా నోటీస్ ముందు ఇస్తారు. అందులో ఏమైనా సామాను సామాగ్రి ఇళ్లల్లో వాటిల్లో ఉంటే తీసుకొని పక్కన పెట్టుకునే అవకాశం ఇస్తుంటారు. ఆ తర్వాత మీరు ఎంటర్ అవుతారు. ముందు వాళ్ళనే కూల్చుకోమనే అవకాశం కూడా అక్కడక్కడ ఇస్తారు.
అవును
వాళ్ళు కూల్చుకోలేకపోతే అధికార యంత్రాంగం ఎంటర్ అవుతుంది.
అవును,
కానీ hydra అలా చేయట్లేదు. రాత్రికి రాత్రి ఇళ్ళ మీద పడిపోతుంది, లేకుంటే నిర్మాణాల మీద పడి, అక్రమ నిర్మాణాలు అవి, నో డౌట్.
అన్నిట్లో డ్యూ ప్రాసెస్ ఉంది. నోటీసులు ఇస్తున్నాం, ఫస్ట్ నోటీస్ ఇస్తాము.
ఇవ్వలే అని అందరూ ఇవ్వలే అంటున్నారు.
నోటీస్ ఇచ్చి ఇంకా మీరు చూస్తే కనుక కొన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి, కూల్చేయచ్చు అన్న.
వాటర్ బాడీస్లో కలిస్తే కనుక మీరు వితౌట్ నోటీస్ కూడా నిర్దాక్షిణ్యంగా వెళ్ళొచ్చు అనేది కూడా ఉన్నాయి అన్నమాట.
మొన్న ఎంపీ రఘునందన్ గారు కూడా ఇదే మాట్లాడుతూ ఇదే విషయం చెప్పారు.
రఘునందన్ రావు గారు కూడా చెప్పారు. అవును.
Ranganath గారు చేస్తుంది కరెక్ట్, hydra చేస్తుంది కరెక్ట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, కూల్చేయచ్చు, వాళ్ళు నోటీసులు ఇవ్వాల్సిన పని లేదు, నోటీస్ ఇస్తే మళ్ళీ స్టే కోమనే అవకాశం ఇచ్చినట్టు అని కూడా ఆయన అన్నారు.
సో దాన్ని అది ఓకే.
ఆయన కూడా Advocate, in general advocate.